తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవగ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయి, ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలని అందజేస్తున్నాయి, ఈ విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష శాస్త్ర పండితులు, శ్రీచక్రపీఠ వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ ప్రదీప్ జోషి గారు. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం simha rasi వారికి ఎలా ఉంది? సో వాళ్ళకి ఏమైనా గ్రహాలు అనుకూలిస్తున్నాయా?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. simha rasi రాశుల్లో ఐదో రాశి. ఈ రాశికి ఇప్పుడు ఏమవుతుంది? మొన్నటి వరకు శని ఎక్కడున్నాడు? అష్టమ స్థానంలో కాదు, సప్తమ స్థానంలో ఉన్నాడు. ఇప్పుడు ఏమవుతాడు? అష్టమంలోకి వెళ్తాడు శని. శని అష్టమంలో పెట్టగానే అష్ట కష్టాలు పెడతాడు, తిప్పలు పెడతాడు, దెబ్బలు తాకిస్తాడు, అవమానాలు ఎదురవుతాయి. ఆఫీస్లో మీ మీద ఎవరో రూమర్స్ క్రియేట్ చేస్తారు, ఆ రూమర్స్ విని ఏడుస్తారు, బాధపడతారు. ఇవేవి బాధపడకండి, ఇది మీ మంచికే. మీ అన్నదమ్ములు మిమ్మల్ని తిడతారు, ఆస్తి పంపకాలు కావాలంటారు, మీ భార్య కూడా మిమ్మల్ని తిడుతుంది, నా పేరు మీద ఎందుకేం కొనట్లేదు అని అడుగుతుంది. ఇంకా విచిత్రం ఇచ్చే చిత్ర విచిత్రంగా ఉంటుంది అన్నమాట పరిస్థితి. అష్టమ శని రాగానే అష్ట కష్టాలు, ఇట్లా కూడా కష్టాలు ఉంటాయా అన్నట్టు ఉంటాయి అన్నమాట. కాబట్టి కానీ ఒక్కటి మాత్రం మేలుంది, డబ్బులు విపరీతంగా వస్తాయి. కాబట్టి ఏం చేయాలంటే అష్టమ శని రాగానే ఉద్యోగం మానేయాలి. ఉద్యోగం మానేయగానే నీ వాళ్ళు నా వాళ్ళు ఎవరో మొత్తం తెలిసిపోతుంది. వ్యాపారం స్టార్ట్ చేయాలి తప్పకుండా వ్యాపారం. ఎందుకోసమంటే పదకొండవ స్థానంలో గురువు వస్తున్నాడు కాబట్టి ఉద్యోగం మానేయాలి. మీరు మానేయకపోయినా ఉద్యోగం మానేయాల్సిన పరిస్థితి వస్తుంది. లేదంటే ఏడుస్తూ పనిచేయాలి. జీవితంలో ఎప్పుడైనా ఏదైనా సరే పుష్ప లాగా ఇది నా కాలు నా కాలు నేను వేసుకున్నా, ఆడు మర్యాదను కొనుక్కోమను, ఈ డైలాగ్ ఏమైనా కొట్టాలి అనుకుంటే ఇప్పుడు కొట్టచ్చు simha rasi వాళ్ళు. మీ బాస్ని ఏమైనా తిట్టాలి అనుకుంటే వెళ్ళి తిట్టండి. ఇంకా
ఓకే.
అదే సినిమాలు ఉంటాయి, అదేమంటారు, దమ్ముంటే పట్టుకోరా షెకావత్, పట్టుకుంటే వదిలేస్తే సిండికేట్ అన్నట్టు. ఇప్పుడు మీ బాస్ని ఛాలెంజ్ చేయండి.
కానీ ఇప్పుడు అందరూ కూడా అమ్మో అష్టమ శని వస్తుందా అని చాలా టెన్షన్ పడిపోతారు కదా.
పడాలి పడాలి. శని ఇదే టైంలో చేస్తాడు. అష్టమ శని అష్ట కష్టాలు పెట్టి జీవిత మర్మాన్ని ఇస్తాడు, కానీ గమ్యాన్ని ఇస్తాడు. అది గుర్తుపెట్టుకోండి, తప్పకుండా గమ్యాన్ని ఇస్తాడు శని. అష్టమ శని ఒక విధంగా మంచిదే, నేను అనుభవించాను కాబట్టి. ఇప్పుడు దేవుడు
అంటే ఇప్పుడు ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వీటిలో ఏది ఎక్కువ పవర్ఫుల్గా ఉంటుంది, ఏది ఎక్కువ ఇబ్బంది పెట్టేస్తుంది అని?
ఒకటి, ఏలినాటి శని వ్యక్తిగత స్వేచ్ఛను హరిస్తుంది, వ్యక్తి వ్యక్తిగతంగా బాగా దెబ్బతీస్తుంది. అష్టమ శని మాత్రం కుటుంబ మూలకంగా, బాధ్యతల మూలకంగా ఇబ్బంది పెడుతుంది తప్ప వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టదు. అష్టమ శని మోక్ష జ్ఞానాన్ని ఇస్తుంది, జీవితం యొక్క ఎసెన్స్ నేర్పిస్తుంది, ఒక వైరాగ్యం వస్తుంది. అష్టమ శనిలో ఒక వైరాగ్యం వస్తుంది, కొన్ని నిజాలు తెలుస్తాయి జీవితానికి. ఇప్పుడు మనం పదో తరగతి ఎగ్జామ్ అప్పుడు ఒక ఎంతూసియాస్గా చదువుతాం, నెక్స్ట్ ఇంటర్మీడియట్లో చదువుతాం, నెక్స్ట్ డిగ్రీలు చదువుతాం. లైఫ్లో ఒక వ్యక్తిని పెళ్లి చేసుకొని నానా చివాట్లు పడి కోర్టుకు పోయి నిల్చున్నప్పుడు, కోర్టు బోన్లో నిల్చున్నప్పుడు ఇంత కష్టపడి జరిగింది, చదివింది, ఇలాంటి వాళ్ళకి నేను మెయింటెనెన్స్ చేయడానికా అని అప్పుడు అనిపిస్తుంది చూడు. అలాంటివన్నీ ఇప్పుడు జరుగుతాయి అన్నమాట. అదేదో మొన్న ఒక ఆయన బెంగళూరు టెక్కి చచ్చిపోయాడు. ఆయన ఆయన ఆ బాధలు మొత్తం ఇరవై ఐదు పేజీలు రాసుకున్నాడు. ఆయన నా జీవితాంతం కష్టపడి ఇంత ఇంజనీరింగ్ చేసి ఒక టెక్కీ అయ్యి ఇంత సంపాదించి ఒక వ్యక్తి నా జీవితాన్ని నాశనం చేస్తున్నా, ఒక వ్యక్తి మా అమ్మ నాన్నని తిడుతున్నా, నా కొడుకు నాకు దూరం చేస్తున్నా, నేను నేను ఆయన డబ్బులు ఇవ్వాలా, ఇదా ఇది ఇది చేయడానికే నేను డబ్బులు సంపాదించాలా అని చెప్పి చాలా రెస్పాన్సిబుల్గా తను కావాలి తను కట్టాల్సిన అప్పులన్నీ కూడా కట్టి చచ్చిపోయాడు ఆయన. ఒక్క ఆమె గురించి మాత్రమే కంప్లైంట్ చేసి, వాళ్ళ భార్య గురించి కంప్లైంట్ చేసి, నేను ఈమెకి ఇవ్వదలుచుకోలేదు, so I want to stop my income, నేను సంపాదించినా మీరు డబ్బులు అడుగుతున్నారు, జడ్జిమెంట్ ఇచ్చారు కాబట్టి నేను ఇవ్వాల్సిందే, నేను చచ్చిపోతే ఓడిస్తాడు, నేను చచ్చిపోతా అని చెప్పి చచ్చిపోయాడు ఆయన. ఆయన అష్టమ శని నడిచింది కాబట్టి చచ్చిపోయాడు. అష్టమ శని చావు దగ్గర దాకా తీసుకెళ్తుంది, కానీ చావు దగ్గర దాకా పోయి వచ్చినోడికి చావు అంటే భయం పోతుంది. కానీ ఆ భయం పోయేటట్టుగా ఒక స్నేహితుడు ఉండాలి, ఒక గురువు ఉండాలి. చావును చూడాలి కానీ బయటకు రావాలి. చావును చూసిన వాడికి చావు భయం రాదు, ఇంకా పోతుంది. నేను నేను ఆల్రెడీ చావును చూసి వచ్చాను రా అంటారు. అది జరుగుతుంది ఎవరికి? simha rasi వాళ్ళకి. కానీ అంత ధైర్యంగా ఉండాలి, ఒక గురువుని పట్టుకోవాలి, చేయగలిగితే మంచిగా ఉంటుంది. అందుకే ఆంజనేయ స్వామి వారి యొక్క హనుమాన్ చాలీసా రోజు చదవండి simha rasi వారు. ఈ టైము మీకు డబ్బు వచ్చే టైం ఇదే, జీవిత మర్మం తెలిసే టైం ఇదే, చావు దగ్గర దాకా పోయే టైం ఇదే, చావును జయించే టైం కూడా ఇదే. సో simha rasi వారికి బ్యాలెన్స్డ్గా ఉంది ఇప్పుడు. సో డబ్బులు అయితే సంపాదిస్తారు తప్పకుండా. ఉద్యోగం మానేయండి. ఇరవై ఇరవై ఐదు వేలు మీకు చాలీ చాలని ఉద్యోగం, ఇట్లా నెల తిరిగేసరికి అన్నిటికీ డబ్బులు అయిపోతున్నాయి అనుకున్న ఉంటారు కదా. అందరికీ నమస్తే చెప్పండి. అందరు తిడతారు, అష్టమ శని కాబట్టి తిడతారు, ఇంటికి వస్తారు, గొడవలు పెట్టుకుంటారు, అన్నీ చేస్తారు. కానీ తర్వాత టైం మీదే.
సో మెంటల్ ప్రెషర్ పెరుగుతుంది.
సుకుమార్ చెప్పాడు కదా, పుష్పాల వాడు వచ్చి అదేదో అందరూ ముందు వాడు డబ్బులు అడుగుతాడు, వాడు అది అమ్మేసుకొని వచ్చి వాడిని కొట్టుకుంటూ డబ్బులు ఇస్తాడు. సేమ్ అదే సిచ్యువేషన్ మీకు కూడా వస్తుంది. మీకు అనుమానము జరుగుతుంది, అవమానము జరుగుతుంది, తర్వాత దాన్ని మీరు అధిగమిస్తారు కూడా, రెండు జరుగుతాయి. ఈ ఎపిసోడ్లో ఈ సంవత్సరం అంతా అదే ఉంది. So it's a super time. So take risk.
అండ్ మెంటల్లీ స్ట్రాంగ్గా ఉండండి. ఇప్పుడే మీకు నిజమైన ఫ్రెండ్, మీ జీవితంలో మీకు నిజమైన ఫ్రెండ్ ఇప్పుడే దొరుకుతాడు. మీతో కలిసి ఉండే, కలిసి నడిచే దోస్తు ఇప్పుడే దొరుకుతాడు.
సో పరిహారంగా ఆంజనేయ స్వామి స్తోత్రం చదువుకోవాలి.
ఆంజనేయ స్వామి స్తోత్రం చదవండి. ముఖ్యంగా వసంత పంచమి రోజున రాజశ్యామల యాగం చేయండి, మిస్ చేయకండి. వసంత పంచమి అస్సలు మిస్ చేసుకోకండి. అక్షయ తృతీయ రోజు ధ్యానం చేసుకుంటే సరిపోతుంది, కానీ వసంత పంచమి చాలా ఇంపార్టెంట్. శని మారుతున్నాడుగా, అష్టమ శని ఇబ్బంది పెడతాడు. కానీ అది కూడా చెప్తున్నా, సింహరాశి వాళ్ళు కూడా పెళ్లి చేసుకోవద్దండి ఈ సంవత్సరం. పెళ్లి చేసుకోకండి సింహరాశి, వద్దు. అండ్ ఒకవేళ కనుక సింహరాశి వాళ్ళు ఎవరైనా డిగ్రీ చేస్తున్నారు, బీటెక్లు అయిపోయాయి, మళ్ళీ పీజీ చేద్దాం అనుకుంటున్నారు, don't do P G, direct going to the business. డబ్బులు సంపాదించడానికి దిగండి. ఇప్పుడు దిగాల్సిందే, రంగంలోకి దిగాల్సిందే. మే తర్వాత, అక్షయ తృతీయ తర్వాత బతుకు జట్కా బండి, రంగంలోకి దిగాల్సిందే, డబ్బులు సంపాదించాల్సిందే. ఓన్లీ డబ్బులే సంపాదించాలి, గౌరవము మర్యాద గురించి ఆలోచించకండి. సో చిరంజీవి ఛాలెంజ్ సినిమాలో చిరంజీవి ఎట్లాగో అట్లా మీరు కూడా ఇప్పుడు ఛాలెంజ్ టేకప్ చేసుకోండి.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఈ విషయాలను తెలియజేసినందుకు ధన్యవాదాలు.